850 రూపాయలను ఏ కామా బి కామా సిలకు పంచవలెను. ఏ వాటా బి వాటాలో 2/3వ వంతు. ఏమంటున్నారు ఫ్రెండ్స్? ఏ వాటా అంట బి వాటాలో 2/3వ వంతు అంట. ఓకేనా ఫ్రెండ్స్? బి వాటా సి వాటాలో 1/4వ వంతు. ఏమంటున్నాడు ఫ్రెండ్స్? బి వాటా అంట సి వాటాలో 1/4వ వంతు. ఓకేనా ఫ్రెండ్స్? అయినా బి వాటా ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఎలా రాయొచ్చు friends? 3A is equal to 2Bగా రాయొచ్చుగా friends. అప్పుడు A is to B is equal to ఎంత ఫ్రెండ్స్? 2:3నే కదా. ఇప్పుడు దీన్ని ఎలా రాయొచ్చు ఫ్రెండ్స్? 4A కదా, సారీ 4B కదా friends. 4B is equal to C. అప్పుడు B is to C is equal to ఎంత అవుతుంది ఫ్రెండ్స్? 1:4 అనమాట. ఇప్పుడు A is to B is equal to 2:3. మరి B is to C is equal to 1:4 అంతేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీన్ని ఎలా రాయొచ్చు ఫ్రెండ్స్? 2 3 4 3 జర్ 12. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఏమంటున్నావు? టోటల్ ఎంత ఫ్రెండ్స్? 850 రూపీస్. 12 + 5 ఫ్రెండ్స్ 17. ఈ 17 అంటాం 850కి సమానమైతే బి వాటా ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. బి వాటా ఎంత? 3 కదా ఫ్రెండ్స్, 3 కదా. ఈ 3 అనేది ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు 17 1 జర్ 17 5 జర్ 5 3 జర్ 15, 150 రూపీస్.